యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం నుంచి. సీమోను పేతురును, దిదుమనబడిన తోమాయు, గలిలయలోని కానా ఊరువాడగు నత నతనయేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. వీరందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? చేపలు పట్టడానికి వెళ్ళారు. పేతురు ఏమంటున్నాడు? నేను చేపలు పట్టడానికి వెళ్తున్నానంటే మేము కూడా వస్తామని అందరూ కలిసి వెళ్ళారు. ఆ రాత్రంతా ఏమీ పట్టలేదంట. సూర్యోదయం మగుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారాలు వారు అలాగు చేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ రాత్రంతా చేపలు పట్టారు, వారికి ఒక్క చేప కూడా దొరకలేదు. సూర్యోదయం మగుచుండగా యేసు దరి నిలిచెను. ఆ సూర్యోదయ సమయంలో దేవుడు ఆ యొక్క ఆ సముద్రపు దరి నిలిచాడు. అయితే వారు గుర్తుపట్టలేదు. పిల్లలారా, భోజనానికి ఏమైనా ఉందా అంటే ఏమీ లేదని చెప్పారు. దేవుడు ఏమంటున్నాడు? కుడి ప్రక్కన వేయమంటున్నాడు. వారు కుడి ప్రక్కన వేశారు. చేపలు విస్తారంగా పడినందున వల లాగ అసలు లాగలేకపోయారంట. వల నిండా చేపలే. వల అయితే పిగిలిపోలేదు, కానీ చేపలు వల మంచిగానే ఉంది, చేపలను లాగలేకపోయారు. మరి ఈ యొక్క క్రిస్మస్ క్రిస్మస్ అని మనం అక్టోబర్ నెల నుంచి ఎదురు చూస్తూ వచ్చాము. క్రిస్మస్ నిన్నటి సమయంలో సంతోష సంబరాలతో జరిగింది. మరి ఆ క్రిస్మస్ నిన్నటితో అయిపోయిందా? ప్రతిరోజు మన జీవితంలో క్రిస్మస్ లాగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేవుడు నిన్న ఏం చెప్పాడు? ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అన్నాడు. మనం ఆయనకి ఇష్టంగా జీవించాలి. మరి నువ్వు ఏ సమస్యతో, ఏ ఇబ్బందితో నువ్వు సతమతమవుతున్నావో దేవుడు నీ దరి నిలిచే దేవుడు. అక్కడ చేపలు పట్టలేక రాత్రంతా పాపం పట్టి పట్టి ఎంతో విసిగి వేసారిపోయారు. దేవుడు దరి నిలిచాడు. సూర్యోదయం సూర్యోదయమయ్యే సమయంలో సూర్యోదయమున దరి నిలిచాడు. కుడి ప్రక్కన వేయమన్నాడు. విస్తారంగా చేపలు పడ్డాయి. వల లాగలేకపోయారు అంత విస్తారంగా. ఇక వల లాగలేకపోయారంటే మనం ఇంకా అర్థం చేసుకోవచ్చు అందులో ఎన్ని చేపలు ఉన్నాయో, లెక్క పెట్టలేము. మరి నీ జీవితంలో కూడా సర్వ సమృద్ధితో నీ సమస్యలు తొలగిపోయి సంతోష సమాధానాలతో ఉండాలి అంటే మనము యేసయ్యను ప్రేమించాలి. యేసయ్య మన దరిని నిలిచే దేవుడుగా ఉన్నాడు. ప్రతి సమస్యను తొలగించే దేవుడుగా ఉన్నాడు. వారికి చేపలు ఏ రీతిగా అనుగ్రహించాడో ఆ రీతిగా నీ జీవితంలో నువ్వేం కావాలనుకుంటున్నావో సమస్తం ఇచ్చే దేవుడు. మరి ఆ దేవాది దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి. ప్రతిరోజు క్రిస్మస్ లాగానే మన యొక్క హృదయాన్ని ఉంచుకోవాలి. నిన్న ఎంత జాగ్రత్తగా ఉన్నాము, మన హృదయం ఎంత జాగ్రత్తగా, ఎంత సంతోషంగా, ఎంత సమాధానంగా ఉంది. మరి ఆ రీతిగానే ప్రతిరోజు ఉంటే దేవుని యొక్క దీవెనలు మనం కనులారా చూస్తాము. ఆయన ఆశీర్వాదాలు పొందుకొని ఈ భూమి మీద సమాధానంగా జీవిస్తాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. శిష్యులు ప్రభా రాత్రంతా విసిగి వేసారిపోయారు ప్రభా. చేపలు పట్టనందున చేప ఒక్కడు కూడా వలలో పడలేదు. నువ్వు ఎప్పుడైతే దరి నిలిచావో తండ్రి నాయన, కుడి ప్రక్కన వేయమన్నావో తండ్రి, చేపలు విస్తారంగా పడ్డాయి తండ్రి యేసయ్య. తండ్రి, నీ మార్గాన్ని తేటపరిచావు వారికి తండ్రి, వారి హృదయాలు సంతోష సమాధానాలతో నింపావయ్యా తండ్రి. నిన్ను ఇష్టపడే వారికి ప్రభ భూమి మీద సమాధానం అన్నావు తండ్రి. నిన్ను ఇష్టపడే జీవితాలుగా మమ్మల్ని ఉంచండి ప్రభ. ప్రతిరోజు మేము నిన్ను ఆహ్వానించే ఆహ్వానించి మా హృదయంలో నిన్ను ఉంచుకునే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా తండ్రి. నువ్వు ఆలయంగా చేసుకున్నావు తండ్రి. ఈ ఆలయం నుంచి నువ్వు ఎప్పుడు వెళ్ళిపోకుండా ప్రభా నాయన తండ్రి, నీ వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుని నిత్యము నీ ప్రేమకు బద్దులమై ఉండులాగా నా కృప చూపించండి అయ్యా తండ్రి. సమాధాన సంతోషాలను ఇచ్చే దేవుడివి, ఆశీర్వదించే దేవుడు అయ్యా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు క్రిస్మస్ లాంటి అనుభవాన్ని అటువంటి సంతోష సమాధానాలతో నింపండి ప్రభు. నిన్ను ప్రేమించే భాగ్యాన్ని అనుగ్రహించండి. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.